మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. యూట్యూబ్ ఛానల్లో మన దైవ సేవకులు జాషువయ్య గారి యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వస్తున్నటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యూట్యూబ్లో దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి ఉదయకాలము మిమ్మల్ని కలుసుకుంటున్నటువంటి దేవుని సేవకులు, మరి ఈరోజు నాకు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవుని సేవకులు జాషువాయి గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి దేవుని వాక్యపు ఆ వర్తమానాలు వింటున్నటువంటి ప్రతి సహోదరుడు సహోదరి కూడా లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. దయచేసి ఈ యొక్క ఉదయకాలము దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుందాము, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇదిగో నాయన, నీ ప్రియ బిడ్డలు ఈ యొక్క సమయమందు నీ వాక్యాన్ని వింటుండగా మా హృదయాలకి కావలసినటువంటి నీ మాటలు అందించి నీ బిడ్డలను బలపరిచి ప్రోత్సాహపరచండి. ఏ కుటుంబాల్లో ఏ ఇబ్బందులు ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి నుండి విడిపించి నీ బిడ్డలకు మంచి విజయవంతమైనటువంటి భవిష్యత్తును, ఆయురారోగ్యాలను, మీ ఆశీర్వాదమును నీ బిడ్డలకు దయచేయము. ఈ ఉదయకాల నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు. యేసునామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి సహోదరులారా, జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో ఆయన ఈ మాటలు చెప్పారు. ప్రభువా ప్రభు అని పిలుచువాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో ఆయన ఈ మాట పలికారు. మరి తండ్రి యొక్క చిత్తాన్ని చేయగలిగేటువంటి వాడు మాత్రమే పరలోకానికి చేరగలడు అని యేసు ప్రభువారు చెప్పారు. మరి ఈ యొక్క దేవుని యొక్క వాక్యంలో మరి తండ్రి యొక్క చిత్తం ఏమిటి, అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేస్తే, దేవుని ఉద్దేశంలో లేక దేవుని యొక్క చిత్తంలో లేక దేవుని యొక్క ప్రణాళికలో మూడు విషయాలను ఇమడ్చబడి ఉన్నవి. ఈ మూడు విషయాలను మనం పాటించగలిగితే అది దేవునికి ఇష్టమైనటువంటిది. అలాంటి వారు దేవుని యొక్క రాజ్యానికి చేరగలరు. మరి అలాంటి ఈ మూడు విషయాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథంలో మరి మత్తయి సువార్త 21 అధ్యాయం 29వ వచనంలో చూస్తే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మొదటివాడు పెద్దవాడి దగ్గరికి వెళ్ళి, నాయన నేడు నీవు ద్రాక్ష తోటలో పనికి వెళ్ళు అని చెప్పి తండ్రి చెప్పగానే ఆ పెద్ద కుమారుడు నేను పోను అని చెప్పాడు. సరే, పెద్దవాడు వెళ్ళను అని చెప్పాడు కాబట్టి తనకున్నటువంటి రెండో కుమారుని దగ్గరికి వెళ్ళి ఆ తండ్రి, నాయనా నేడు పొలంలోకి ద్రాక్ష తోటలోకి వెళ్ళని చెప్పినప్పుడు పోతాను అని చెప్పి కానీ ఆ చిన్నవాడు పోలేదు. కానీ పోను అన్నటువంటి వ్యక్తి మరి వాడు పొలంలోకి వెళ్ళి ద్రాక్ష తోటలో పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకు పెద్దవాడు పోను అని మరలా వెళ్ళాడు అని అంటే వాడు మనసు మార్చుకుని వెళ్ళాడు అని బైబిల్ గ్రంథంలో మనం మత్తయి సువార్త 21 అధ్యాయము 29వ వచనంలో మనం ఈ మాట చూడగలం. వాడు మనసు మార్చుకుని పోయెను అని ఉంటుంది. అంటే వీళ్ళిద్దరిలో దేవుని చిత్తము లేక తండ్రి ఇష్టము నెరవేర్చిన వాడు ఎవరు అని యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి శాస్త్రుల పరిచయం అడిగినప్పుడు వారు మొదటివాడే అని చెప్పారు. అంటే మొదటివాడు దేవుని చిత్తాన్ని చేసినటువంటి వ్యక్తి. అలాంటి వారు దేవునికి ఇష్టలుగా లేక ప్రభు యొక్క చిత్తాన్ని చేసేవారిగా మరి ఉన్నట్లుగా బైబిల్ మనకి తెలియచేస్తూ ఉంది. అంటే దేవునికి ఇష్టమైనటువంటి పని ఏంటంటే మనసు మార్చబడాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో మరి మనసు మారలేదు. అటు ప్రార్థనకు వస్తారు, అటు మరలా సినిమాలకు వెళతారు, ఇటు ప్రార్థన బైబిలు చేస్తారు, అటు బూతులు కూడా తిడుతూ ఉంటారు. కాబట్టి మనసు అనేటువంటిది మన జీవితంలో మార్చుకోగలిగితే అది దేవునికి ఇష్టమైనటువంటి మరి అంగీకారమైనటువంటిది. అట్టివాడు మాత్రమే పరలోకానికి దేవుని యొక్క రాజ్యంలోనికి చేరగలడు. కాబట్టి మరి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సోదరి సోదరుడా, మరి నీ జీవితంలో నీ మనసు మారిందా? ఇంకా ఏమైనటువంటి దేవునికి నచ్చనివి అలాగే దేవునికి ఇష్టము కానివి నీ జీవితంలోకి వెళ్ళుంటే ప్రభుకి నచ్చేటువంటిది ప్రాముఖ్యమైనది దేవుని చిత్తమైనటువంటిది ఏంటి అంటే మనసు మార్చుకున్నటువంటి జీవితమే దేవునికి ఇష్టమైనటువంటిది అని దేవుని వాక్యము మనకి తెలియచేస్తూ ఉంది. ఇక రెండవదిగా చూస్తే దేవుని చిత్తం చేసేవాడే పరలోక రాజ్యానికి చేరగలడు అని చెప్తున్న దేవుని వాక్యము. మరి రెండవది దేవుని యొక్క చిత్తము పరలోకానికి చేరేవాడు ఎవరు లేక దేవుని చిత్తము లేక దేవునికి ఇష్టమైనటువంటిది రెండవ కార్యం ఏంటంటే బైబిల్ గ్రంథంలో దశలోనికి రాసిన పత్రిక అంటే మొదటి దశలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయం 3వ వచనంలో మాట ఉంది. దేవుని చిత్తము అనగా పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తం. ఈరోజు మనం పరిశుద్ధపరచబడినటువంటి జీవితం కలిగి ఉన్నటువంటి వాడు మాత్రమే అది దేవునికి ఇష్టమైనటువంటిదని అపోస్తుడైనటువంటి పౌలు దశలోనికి సంఘానికి మరి వ్రాస్తూ ఈ 4 అధ్యాయము మరి 3వ వాక్యంలో మనం ఈ మాట చూస్తాం.
మీరు పరిశుద్ధులగుటి అనగా జారత్వమునకు దూరముగా పారిపోవటయే దేవుని యొక్క చిత్తము. కాబట్టి పరిశుద్ధత అనేటువంటిది మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు దేవునికి ఇష్టలుగా ఉంటాం. అలాగా మరి యవనస్తుడైనటువంటి యోసేపు పరిశుద్ధత కొరకు మరి ఒక యవన స్త్రీ వచ్చి యోసేపుని పాపం చేయమని బలవంతం చేసినప్పుడు తన వస్త్రాలను అక్కడ విడిచిపెట్టి పారిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి యవనస్తులైనటువంటి పిల్లలు, ఈ యూట్యూబ్లో చూస్తున్నటువంటి మీరు మీ యవన జీవితం క్యారెక్టరు ఎలా ఉన్నది? పరిశుద్ధత ఉన్నదా? పవిత్రమైనటువంటి జీవితం ఉన్నదా? ఈరోజు ఎంతమంది యవనస్తులైనటువంటి వారు ఈ సెల్ ఫోన్ దగ్గర చూడరానటువంటి దృశ్యాలను చూచి, చూడకూడనటువంటి వాటిని చూస్తూ వాటిని తలపోసుకుంటూ పరిశుద్ధత లేనటువంటి యవన బిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఎంతోమంది యవన జీవితాలు పాడు చేసుకుంటా ఉన్నారు. నా ప్రియ తమ్ముడా, చెల్లి, సహోదరి, కుమార్తె, కుమారుడా, ఈ వాక్యం నీ కొరకే. ఈరోజు ప్రభు నిన్ను మెచ్చుకోవాలి అంటే, లేక ప్రభు నిన్ను ఇష్టపడాలి అంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉండటమే దేవునికి ఇష్టమైనటువంటి కార్యమని బైబిల్ తెలియచేస్తూ ఉన్నది. ఈ యొక్క మరి నీ జీవితంలో పరిశుద్ధత కొరకు మరి ఏమైనా నీ జీవితంలో చేయగలుగుతున్నావా? యవనస్తుడైనటువంటి యోసేపు యవన కాలంలో పరిశుద్ధుడిగా ఉండాలని పాపమునకు దూరముగా పారిపోయాడు. కొరింథీ పత్రికలో కూడా ఉన్నది, జారత్వమునకు దూరముగా పారిపోటయే ఆ దేవునికి ఇష్టము. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు నీ జీవితంలో పరిశుద్ధత కొరకు పరుగెత్తగలుగుతున్నావా? దూరంగా పారిపోగలుగుతున్నావా? లేక పాపం దగ్గరే చేరిపోతా ఉన్నావా? ఈరోజు చాలామంది యవనస్తులు, ఒక అమ్మాయి నవ్విందంటే చాలు యవనస్తుడు ఆ యవనస్తురాలు కూడా పడుతూ ఉంటాడు. ఒక యవనస్తురాలు ఒక యవనస్తుడిని నవ్వాడంటే ఆ యొక్క వ్యక్తి ఇంకా అత్తమానం చూస్తూ ఉంటారు. కాబట్టి అది పరిశుద్ధత కాదు. ఈ యొక్క మరి వాక్యం వింటున్నప్పుడు నీ జీవితంలో పరిశుద్ధత కొరకు ప్రాధాన్యత కలిగి ఉంటే సహోదరుడా, సహోదరి, నువ్వు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తివి. ఇక మూడవదిగా చూస్తే దేవునికి ఇష్టమైనది తగ్గించుకోవటం. ఓ రోజు కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని అడుగుతాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడిగితే ప్రభు అన్నారు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మన్నారు. మరి ఆ కుష్ఠరోగి ఎలాగ దేవుడికి ఇష్టమయ్యాడు, ఎందుకు శుద్ధుడయ్యాడంటే అతని జీవితంలో తగ్గింపు ఉన్నది. ఈ మధ్యాహ్న కాలం యవనస్తుడిగా, యవనస్తురాలుగా నీకు జీవితంలో తగ్గింపు కావాలి. నువ్వు విద్యావంతుడివైతే, ఒకవేళ ఆస్తిపరుడు అయితే, లేకపోతే నీకు బలగం ఉన్నట్లయితే, బంధువు బలగం ఉన్నట్లయితే దేన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు నాకు తెలియదు. కానీ దేవునికి ఇష్టమైంది, దేవునికి నచ్చేది తగ్గింపు జీవితం కావాలి. మరి నీ జీవితంలో తగ్గింపు లేకపోతే దేవునికి ఇష్టడవు కావు. ఈ మూడు విషయాల్లో మన జీవితంలో దేవుని చిత్తం చేయగలిగితే పరలోక రాజ్యానికి చేరగలం. అట్టి కృపా పరిశుద్ధాత్ముడు మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వాక్యం వింటున్న మీ అందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, ఈ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా దీవించి బలపరచమని యేసునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.